మెదక్ జిల్లా రామాయంపేట ఆర్టీసీ బస్టాండ్ లో జరిగిన చోరీ కేసును పోలీసులు ఛేదించారు. నిజామాబాద్ పట్టణానికి చెందిన గంగోలి గౌతమి అనే మహిళ ఈ నెల పదమూడవ తేదీన కొంపల్లిలోని తమ బంధువుల వివాహానికి వెళ్లి తిరిగి నిజామాబాద్ వెళ్లే క్రమంలో రామాయంపేట బస్టాండ్లో దిగారు. అనంతరం వేరే బస్సులో ఎక్కి నిజామాబాద్ వెళ్లే ప్రయత్నం చేయగా గుర్తు తెలియని మహిళ హ్యాండ్ బ్యాగ్లో ఉన్న పది తులాల బంగారం చోరీ చేసింది. బాధితురాలి ఫిర్యాదు మేరకు రామాయంపేట పోలీసులు కేసు నమోదు చేశారు. సీసీ కెమెరా ఆధారంగా కేసు విచారణ చేపట్టారు. శుక్రవారం సాయంత్రం పోలీసులు వాహనాలు తనిఖీ చేపట్టగా హైదరాబాద్ వైపు నుండి సూపర్ లగ్జరీ బస్సు నుండి దిగిన మహిళ అనుమానాస్పదంగా కనిపించడంతో ఆమెను పట్టుకొని విచారించారు. హైదరాబాద్ బొల్లారంకు చెందిన ఠాగూర్ శారద అనే యాభై సంవత్సరాల మహిళ చోరీ చేసినట్టు గుర్తించారు. మహిళ నుండి పది తులాల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్న పోలీసులు నేడు రిమాండ్కు తరలించారు. గతంలో ఠాగూర్ శారదాపై హైదరాబాద్లోని పలు పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదైనట్టు డీఎస్పీ వెంకటరెడ్డి తెలిపారు. మహిళలు బస్సులో ప్రయాణం చేసేటప్పుడు విలువైన వస్తువులను బ్యాగులో పెట్టుకొని ప్రయాణించవద్దని, మహిళలు గుర్తుపట్టకుండా దొంగతనాలు చేస్తున్నారని మహిళలు అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. ఈ చోరీ కేసులో చాకచక్యంగా వ్యవహరించిన Ramayampet C I Venkatesh, S I Ranjith, head constable వీరన్నతో పాటు పోలీస్ సిబ్బందిని డీఎస్పీ అభినందించారు. పోలీస్ శాఖ నుండి రివార్డు అందించేందుకు కృషి చేస్తామన్నారు.
గంగోని గౌతమి వైఫ్ ఆఫ్ కళ్యాణ్, ఆమె కొంపల్లిలో బస్ ఎక్కి మన రామాయంపేటలో దిగింది. దిగి తర్వాత కామారెడ్డి మన నిజామాబాద్ వెళ్ళడానికి వేరే బస్సు ఎక్కడ ఎక్కే ప్రయత్నం అదేగా ఎక్కే ప్రయత్నంలో ఆమె బ్యాగులో ఉన్న గోల్డ్ ఆర్నమెంట్స్ని దొంగలించడం జరిగింది. దాంట్లో మా సిఐ గారు, ఎస్ఐ గారు కేసు రిజిస్టర్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేసి నిన్న సాయంత్రం ఎంపీ ఠాకూర్ శారద ఫిఫ్టీ ఇయర్స్, ఈమె బొల్లారం హైదరాబాద్ సంబంధించిన లేడీ, ఫిఫ్టీ ఇయర్స్ ఉంటాయి. ఆమెని మనం ఇక్కడ సీసీ కెమెరాలో ఐడెంటిఫై చేయడం జరిగింది. తర్వాత ఆమెని నిన్న ఇక్కడ మెయిన్ రోడ్ పైన పట్టుకొని ఈ టెన్ తులాస్ గోల్డ్స్ మొత్తం మొత్తం నాలుగు ఆర్నమెంట్స్, రెండు జతల దిద్దులు ఆర్నమెంట్స్ని రికవర్ చేయడం జరిగింది. మే గతంలో కూడా ఈమె రెండు వేల పదహారు ప- పదమూడు నుంచి పదహారు మధ్యలో మహంకాళి police station, Begumpet police station, Gopalapuram police station కేసుల్లో ఇన్వాల్వ్ అయి ఉంది. ఈ దొంగతనం చేసి చేసిన ఎన్ని మూడు ఒక వారం రోజుల్లో డిటెక్ట్ చేసిన మా సిఐ గారు మరియు ఎస్ఐ గారు ఇద్దరు కూడా చాలా కష్టపడి పట్టుకోవడం జరిగింది. వారిని మా ఎస్పీ గారి తరఫున, మా అడిషనల్ ఎస్పీ గారి తరఫున అభినందించడం, వాళ్ళకి రివార్డు రోల్ కూడా పెట్టడం జరుగుతుంది. వాళ్ళ స్టాఫ్కు వాళ్ళకు రివార్డు రోడ్ పెట్టడం కూడా జరుగుతుంది.